Only the people మాత్రమే అడగదు. మేడం, నేను ఏం నేను ఒక్కటే ఒకటి ఏం చెప్తున్నాను, మన సైడ్ నుంచి ఓనర్షిప్ మిస్సింగ్ ఉంది. ఎక్కడైనా C D P O, supervisor, anganwadi worker ownership తీసుకుంటారు, అక్కడ బాగా ఎఫెక్టివ్, ఇంపాక్ట్ఫుల్ రిజల్ట్స్ వస్తాయి. మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీరు ఈ డేటా ఇస్తున్నారు. నీతి ఆయోగ్ టీమ్ సార్ వచ్చారు, చాలా గ్యాప్స్ కనపడాయి. గ్యాప్స్ కూడా మీ ముందే డిస్కస్ చేయడం జరిగినాయి. మీకు గ్రౌండ్ రియాలిటీ తెలుసు. But I hundred percent I ensure that మీకు ఏడు కాన్స్టిట్యున్సీ నుంచి ఏడు కాన్స్టిట్యున్సీలో మనకు శాంక్షన్స్ రావాలి. తర్వాత నేను పంచాయతీరాజ్, ఆర్డబ్ల్యూఎస్ మరియు ఎంపీడిఓస్ కూడా ఫాలోఅప్ చేస్తాను. చేసేసి అట్లీస్ట్ ఇన్కంప్లీట్ బిల్డింగ్స్ కానీ, ఎక్కడైనా ఈ డోర్స్ లేవు, అవి లేవు, టాయిలెట్స్ లేవు, డ్రింకింగ్ వాటర్ లేవు, పూర్తి చేస్తాం. కానీ మీ తరఫు నుంచి ఏం కావాలి? సపోజ్ మీ తరఫు నుంచి ఏం వాల్యూ అడిషన్ ఉంటుంది? ఒకటి వాల్యూ అడిషన్ నెంబర్ వన్, మీరు ఆనర్షిప్ తీసుకొని వీటికి సంబంధించి నేను ఒక ట్రాకర్ పెడతాను, ఒక సిస్టమ్ తయారు చేస్తాను. మీరు కూడా ఏమేమి వర్క్ శాంక్షన్ అయినాయి ప్రింట్అవుట్ తీసుకుని, ఒక కంపెనీ ఉంది, కంపెనీ ద్వారా తయారు చేసేసి మీ సిడిఓపిఎస్కి ఆప్షన్ ఇస్తాం. వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ప్రతి వారంలో సపోజ్ మీకు ఒక ఇరవై వర్క్స్ ఉంటాయి, మీరు ఒక ఫోటో అప్లోడ్ చేసుకుని చాలు. సరే, ఈ వర్క్ ఫిఫ్టీ పర్సెంట్ అయింది, ఇది ఫోటో అప్లోడ్ చేస్తే చాలు. రేపు ఏముంటుంది, మీరు నోట్స్ తయారు చేస్తారు, ఫోన్ చేస్తారు, జూమ్ కాన్ఫరెన్స్ చేస్తారు, నోట్స్ పంపించేయండి, మళ్ళీ ఎక్సెల్ షీట్ తయారు చేస్తారు, అదే తయారు చేస్తారు కదా. కంప్యూటింగ్లో టైప్ చేయడానికి వాళ్ళు తక్కువ మంది ఉంటారు. So we'll have a good system for you, will so that it will help you. రెండు రోజులోనే కనీసం ఒక అంగన్వాడీ విజిట్ చేయడం, ఆర్ ఒక్క నెలలో పద్నాలుగు అంగన్వాడీ విజిట్ చేయడం. పద్నాలుగు అంటూనే సే పదిహేను మెంబర్స్, ఒక మూడు వందల ఒక మూడు వందల అంగన్వాడీలోనే ఒక మీరు మూడు వందల అంగన్వాడీలో కొద్దిగా మీరు శ్రద్ధ పెట్టి ఇది ఈ ఈ నేను పన్నెండు పద్నాలుగు అంగన్ నేను కొంచెం ఫోకస్ పెట్టి నా సూపర్వైజర్తో సహా నేను డేటా కలెక్ట్ చేస్తాను.